హలో నమస్తే, నేను journalist YNR. బీజేపీ బీఆర్ఎస్ విలీనం సంబంధించిన చర్చ MLC Kavitha వ్యాఖ్యల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో చాలా విస్తృతంగా జరుగుతోంది. దానిపైన ఎవరేం మాట్లాడుతున్నారో, ఎవరేం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో రాజకీయ పార్టీలు ఉన్నట్టు కనపడుతుంది. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ఒక్కొక్కరు ఒక్కో రకమైన ప్రకటన చేస్తున్నారు. ఆ పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అసలు కవిత ఎపిసోడ్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అదంతా వాళ్ళ ఫ్యామిలీ డ్రామా అంటున్నారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీ రఘునందన్ రావు కవిత ఏం చేయబోతున్నారు, కవిత భవిష్యత్తు ఏంటి అనే దానిపైన సుదీర్ఘంగా పార్టీ కార్యాలయంలోనే ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నారు. కిషన్ రెడ్డి ఈ అంశాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్న తర్వాత, సో ఆ తర్వాత బండి సంజయ్ ఈ అంశం ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఆడిస్తున్న డ్రామా అంటున్నారు. బీఆర్ఎస్ని విలీనం చేసుకునే ఆలోచనలో మేము లేము అంటూ మాట్లాడుతూ వస్తున్నారు. అటువంటి అవినీతి పార్టీని మేము కలుపుకోము, కుటుంబ పార్టీలను కలుపుకోవాలంటే ప్రకటనలు కూడా భారతీయ జనతా పార్టీ నాయకుల వైపు నుంచి వస్తున్నాయి. బీఆర్ఎస్ మాత్రం దీనిపైన వ్యూహాత్మక మౌనాన్ని ఇప్పటివరకు పాటిస్తూ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే, ఆ రెండు పార్టీలు విలీనం కాబోతున్నాయి, కవిత వ్యాఖ్యల్లో నిజముంది అంటూ మాట్లాడుతూ వస్తుంది. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నిన్న సాయంత్రం షామీర్పేటలోని ఫామ్ హౌస్లో హరీష్ రావు, ఈటల రాజేందర్ రహస్యంగా సమావేశమయ్యారు. అక్కడి నుంచి KCR తో కూడా ఈటల రాజేందర్ మాట్లాడారంటూ మాట్లాడుతూ వస్తున్నారు. కాళేశ్వరం కాళేశ్వరం అంశానికి సంబంధించి వీళ్ళు పీసీ ఘోష్ కమిషన్ ముందు విచారణకి హాజరు కాబోతూ ఉన్న నేపథ్యంలో సో ఈ వ్యాఖ్యలన్నీ ఇలా ఉంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి Srinivas Goud ఈరోజు ఉదయం ఒక ఆసక్తికరమైన ప్రకటన చేశారు. ఆయన చెప్తున్నారు, బీఆర్ఎస్ బీజేపీ విలీనం చర్చలు జరిగిన మాట వాస్తవమేనని. బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి వచ్చిన ఆసక్తికరమైన ప్రకటనగా దీన్ని చూడొచ్చు. ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీ దీనిపైన ప్రాపర్గా స్పందించలేదు. పార్టీకి సంబంధించిన మాజీ ఎంపీ వినోద్ కుమార్ మాట్లాడి, కవిత లోపల ఇంత ఆవేదన ఆందోళన ఉందని మాకు తెలియదు, మేము పిలిచి మాట్లాడతాం, మేము కూర్చొని మాట్లాడతాం అని చెప్తున్నారు. ఈవెన్ కవిత కూడా తాను KCR నాయకత్వం పట్ల, బీఆర్ఎస్ పార్టీ పట్ల, బీఆర్ఎస్ పార్టీలో పనిచేయడం పట్ల చిత్త చిత్తశుద్ధితో ఉన్నానని చెప్తున్నారు. వేరే పార్టీ ఆలోచన లేదని చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటానని చెప్తున్నారు. KCR నాయకత్వంలో మాత్రమే పనిచేస్తూ పనిచేస్తానని చెప్తూ వస్తున్నారు. సో వీటన్నిటి నడుమ Srinivas Goud ప్రకటన ఆసక్తి కలిగిస్తోంది. సో Srinivas Goud చెప్తున్న దాని ప్రకారం బీఆర్ఎస్ బీజేపీ మధ్య విలీనానికి సంబంధించిన చర్చలు జరిగింది నిజం అయితే ఆ చర్చలు కవిత జైలుకు వెళ్ళడానికంటే ముందు జరిగాయని చెప్తున్నారు ఆయన. కవితని జైలుకు పంపించకుండా ఉండాలంటే కవితని జైలుకు పంపించకుండా ఉండాలంటే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయండి అని బీజేపీ ఒక ప్రపోజల్తో మా దగ్గరికి వచ్చింది అని చెప్తున్నారు. ఆ ప్రపోజల్ని మేము అంగీకరించని కారణంగా కవితని జైలుకు పంపించారని Srinivas Goud చెప్తున్నమాట. సో ఆ ప్రపోజల్ మేము అంగీకరించలేదు, ఆమె జైలుకు పంపించారు, there ends the matter. మళ్ళీ తర్వాత విలీనం చర్చలు గొడవ ఇదంతా ఎక్కడిది, ఎట్టి పరిస్థితుల్లో మేము విలీనం చేయం, తెలంగాణ గొంతుక బీఆర్ఎస్ పార్టీ అంటూ ఆయన మాట్లాడుతున్నారు. కానీ కవిత చెప్తున్న దాని ప్రకారం తాను జైల్లో ఉన్నప్పుడు తాను జైల్లో ఉన్నప్పుడు విలీనానికి సంబంధించిన చర్చలు జరిగాయని చెప్తున్నారు. ఆ తర్వాత కూడా విలీనం ఆలోచన చేస్తున్నారని చెప్తున్నారు. దానికి బలం చేకూరుస్తూ ఇటీవల వరంగల్ సభలో KCR మాట్లాడిన దానిలో బీజేపీ గురించి ఇంకొంచెం ఎక్కువ అటాక్ చేసి ఉండాల్సింది డాడీ అంటూ ఒక లేఖ రాశారు.
సో అంటే ఆమె మనసులో ఎక్కడ బీజేపీ పట్ల KCR కూడా సానుకూలంగా ఉన్నారు, KCR కూడా బీజేపీలో బీఆర్ఎస్ని విలీనానికి సంబంధించిన ఆలోచనలో ఉన్నారా అనే అనుమానం ఆమె కలిగినట్టుగా లేఖను బట్టి చూస్తే అర్థమవుతుంది. సో కవిత చెప్తుంది ఆమె జైలుకి వెళ్ళిన తర్వాత ఈ ప్రక్రియ జరిగిందని, ఇప్పటికే అటువంటి ఆలోచనలో పార్టీ నాయకత్వం ఉన్నట్లు ఆమె అనుమానిస్తున్నారు. Srinivas Goud చెప్తున్నారు ఆమె జైలుకి వెళ్ళడానికి ముందు భారతీయ జనతా పార్టీ పెట్టిన కండిషన్ ఇది అని చెప్తున్నారు. సో Srinivas Goud చేసిన ఈ వ్యాఖ్యలపైన భారతీయ జనతా పార్టీ నాయకులు ఇంకా స్పందించాల్సిన అవసరం ఉంది. అటువంటి చర్చలు జరిగాయా లేదా, నిజమా కాదా, Srinivas Goud స్టేట్మెంట్ని వాళ్ళు ఎలా చూస్తారని చూడాలి. సో బీఆర్ఎస్ పార్టీ బీజేపీ మధ్య చర్చలు జరిగే జరిగాయనేది నిజమని Srinivas Goud స్టేట్మెంట్ని బట్టి చూస్తే మనం మనకు అర్థమవుతోంది.